అందరికీ నమస్కారము. ప్రకృతి వరాలు పుష్పాలు. అందులో సుందరమైనది, అందమైనది తామర పువ్వు. తామర పువ్వును లేక పద్మమును ఆంగ్లంలో లోటస్ అంటారు. హృదయ కమలము అని ఆధ్యాత్మికంగా వాడతారు. దీనికి దీని అందమైన పూరేకుల్లో చాలా పేర్లు ఉన్నాయి. కమలము, తమ్మికంటి, తమ్మికెంపు, అంబుజము, అరవిందము, ఇందివరము, ఇలా చాలా పేర్లతో మనం పిలుచుకోవచ్చు. తామర పువ్వు చాలా అందమైనది, మనసును దోచుకునేది ఈ పువ్వు. తామరాకులు గుండ్రంగా కాడలపై చిన్ని చిన్ని ముళ్ళతో ఉంటాయి. ఆకుల పైభాగం నీటిలో ఉన్న తడవకపోవడం దీని యొక్క విశేషత. తామర మొక్కలు ముఖ్యంగా కోస్తా తీర గ్రామాల్లో ఉండే మంచినీటి చెరువుల్లోనూ, ఆలయాల ముందున్న సరస్సుల్లోనూ, పార్కుల్లోనూ, నీటి గుండాల్లోనూ కనిపిస్తాయి. వీటి ఆకుల్లో పూలు కట్టి ఇచ్చేవారు పూర్వం. తామర పువ్వుల్లో తెలుపు, లేత గులాబీ రంగు, ఇంకా చాలా రకాలున్నాయి. ముద్ద లేత గులాబీ రంగు తామర పువ్వు భారతదేశ జాతీయ పుష్పం. దీని గురించి మనం ఒక చిన్న పద్యం తెలుసుకుందాం. కమలములు నీటి బాసిన కమలాప్తుని రశ్మి సోకి కమిలిన భంగిన్ తమ తమ నెలవులు తప్పిన తమ మిత్రులు శత్రులౌట తథ్యము సుమతి. దీని నీతి మనం తెలుసుకుందాం. ఏ వస్తువైనా సరే తమ తమ స్థానాల్లో ఉన్నప్పుడే వాటి మధ్య స్నేహం సాగుతుంది. ఎప్పుడైతే ఆ స్థానాలు మారిపోతాయో తమ మిత్రులే శత్రువులుగా మారతారు. కమలము నీటిలో ఉన్నంత వరకే సూర్యకాంతికి వికసిస్తుంది. నీటి నుంచి బయటకు పోతే ఆ సూర్యకాంతికే వాడిపోతాయి అనే నీతి ఈ పద్యం ద్వారా మానవాళికి ఎంతో హితం చెప్తుంది. మనకి ప్రకృతి ప్రతినిత్యము ఏదో ఒకటి నేర్పిస్తుంది. ప్రకృతి నుంచి ప్రతి ఒక్కటి మనం నేర్చుకుంటూ ఉండాలి ప్రతిరోజు. అలాగే తామర పువ్వు గురించి ఈ నీతి మనం తెలుసుకుందాం.